Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి టిప్స్ మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక రోజు వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేసి మనం నెలకు సరిపడా, నెలకు కానీ రెండు నెలలకు కానీ ఒకేసారి అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టి పెట్టుకుంటూ ఉంటాం కదా. కానీ అది పట్టినప్పుడు వారం వరకు బాగానే ఉంటుంది. ఆ తర్వాత ఒక రకమైన వాసన వస్తుంది, టేస్ట్ మారిపోతుంది కదా. అలా కాకుండా ఉండాలంటే మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ రుబ్బుకునేటప్పుడు సింపుల్గా దాంట్లో ఒక కొంచెం ఉప్పు, అలానే కొంచెం పసుపు, కొంచెం నూనె వేయండి. ఇంకా క్వాంటిటీ ఎలా అక్క అనుకుంటున్నారా? మీరు ఎంత రుబ్బుకుంటారో దాన్ని బట్టి వేసుకోండి. హాఫ్ కేజీకి రెండు చెంచాలు ఉప్పు అయితే వేసుకోండి, అర చెంచా పసుపు, రెండు చెంచాలు నూనె వేయండి. ఇలా రుబ్బుకోవడం వల్ల చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి వెల్లుల్లిపాయల్ని సింపుల్గా ఒలుచుకునే సింపుల్ పద్ధతి అనమాట. కుక్కర్ ఉంటే చాలు, ఎన్ని వెల్లుల్లైనా ఒలిచేసుకోవచ్చండి. మన చేతులకు శ్రమ లేకుండా, మన గోర్లు మంట పుట్టకుండా ఎన్ని వెల్లుల్లిపాయలైనా ఒలుచుకోవాలంటే సింపుల్గా ఇలా చేయండి. మామూలుగా ఇలా మనకి ప్రెషర్ కుక్కర్ కుక్కర్ ఉంటుంది కదా, అది తీసుకొని ఇట్లా స్టవ్ మీద పెట్టేసి దాంట్లో కొంచెం నీళ్లు పోసేసి లోపల ఏదన్నా గిన్నె కానీ మూత కానీ ఇలా పెట్టిన తర్వాత వెల్లుల్లిపాయని ఇలా రెబ్బలుగా తీసుకొని ఆ కుక్కర్ లోపల పెట్టేసి పైన మూత పెట్టేసి విజిల్ తీసేయండి. విజిల్ పెట్టకండి, విజిల్ పెడితే మళ్ళీ ఎక్కువ ఉడుకుతుంది. జస్ట్ విజిల్ తీసేసి ఆవిరి మీద ఇలా పెట్టేసి రెండే రెండు నిమిషాలు చాలు, ఎక్కువసేపు అవసరం లేదండి. మీరు అనుకోవచ్చు అక్క ఉడికిస్తే వాసన వేరేగా ఉంటుంది కదా అని, అసలు ఉండదండి. ఇలా మనం ఎక్కువసేపు ఉడికించట్లేదు కదా, జస్ట్ అలా ఆవిరి చూపిస్తున్నాము. తర్వాత తీసి ఇలా ఒలుచుకుంటే సింపుల్గా ఒలిచేసేస్తాయండి, పొట్టు సింపుల్గా వచ్చేస్తుంది. తర్వాత వాసన పోవాలంటే ఒక్క పది నిమిషాలు ఫ్యాన్ కింద పెట్టేసామంటే చాలు, మళ్ళీ ఎప్పటిలాగే ఉంటాయండి వెల్లుల్లి. వీటిని మనం పేస్ట్ పెట్టుకోవాలన్నా లేదంటే మామూలుగా మనం నాన్ వెజ్ చేసేటప్పుడు ఎక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్ అవసరం అవుతుంటుంది కదా, అలాంటప్పుడు ఇలా చేసుకున్నారంటే మీకు పని తొందరగా అవుతుంది, శ్రమ కూడా లేకుండా ఉంటుంది. చూడండి ఎంత ఈజీగా వస్తున్నాయో. ఇంకెప్పుడైనా మీరు ఎక్కువ వెల్లుల్లి ఒలవాలి అనుకున్నప్పుడు సింపుల్గా ఇలా ఆవిరి పద్ధతిలో ఆవిరి పట్టించేసి వెల్లుల్లిపాయలను ఒలుచుకున్నారంటే చాలండి. ఎక్కువ శ్రమ లేకుండా, టైం వేస్ట్ కాకుండా మనం ఎన్ని వెల్లుల్లిపాయలైనా ఒలుచుకోవచ్చు. వెల్లుల్లిపాయలు ఒలుచుకునే చాలా పద్ధతులు ఇంకా ఉన్నాయండి, అవన్నీ కూడా నేను చెప్తాను ఒక్కొక్కటిగా. అవన్నీ చూడాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. ఇంకా ఫ్రెండ్స్, నెక్స్ట్ టిప్ వచ్చేసి మన కిచెన్లో కానీ ఇంట్లో కానీ అక్కడక్కడ బొద్దింకలు తిరుగుతూ ఉంటే చూడటానికి చాలా అసహ్యంగా ఉంటుంది కదా, వాటిని తరిమి కొట్టే సింపుల్ పద్ధతి. ఒక గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టేసి అందులో నీళ్లు పోసేయండి. ఆ నీళ్ళల్లో కొంచెం ఉప్పు, పసుపు, లవంగాలు వేయండి. అవంతా కాగిన తర్వాత ఒక రెండు కర్పూరం బిళ్ళలను కూడా ఇలా పొడి చేసి వేసేసిన తర్వాత ఆ స్టవ్ ఆఫ్ చేసి ఒక్క షాంపూ అయితే అందులో యాడ్ చేసి ఈ వాటర్ని ఒక స్ప్రే బాటిల్లో కానీ లేదంటే నార్మల్ వాటర్ బాటిల్లో కానీ పోసుకొని పైన హోల్స్ పెట్టేసుకొని ఆ నీటిని మనం కిచెన్ ప్లాట్ఫామ్కి కానీ స్టవ్ని కానీ క్లీన్ చేయడానికి వాడుకుంటే అక్కడ దరిదాపుల్లో కూడా ఒక్క బొద్దింక కూడా రాదండి. షింకులో కూడా కొంచెం వేసినా కానీ షింకులో కూడా రావు. ఇంకా ఇంట్లో ఎక్కడ బొద్దింకలు దొరుకుతున్నాయి తిరుగుతున్నాయి అని అనిపించినా కూడా అక్కడ కొంచెం స్ప్రే చేయండి. ఈ వాసనకి బొద్దింకలు దరిదాపుల్లో కూడా ఉండవు, చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా ఆలస్యం ఎందుకు, మీ ఇంట్లో ఎవరికైనా బొద్దింకలు ఉన్నాయి అని అనిపిస్తే వెంటనే ఈ టిప్‌ను ఫాలో అయిపోయి చేసుకొని యూజ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలా వడిలిపోయిన నిమ్మకాయల్ని తిరిగి తాజాగా చేసుకోవాలన్నా, నిమ్మకాయల్ని రోజులు కాదు, వారాలు కాదు, దాదాపు ఆరు నెలల వరకు తాజాగా ఉంచుకోవాలన్నా సింపుల్ చిట్కా. నిమ్మకాయలకి కొంచెం వంట నూనెని బాగా అప్లై చేసేయండి. తర్వాత ఇలా ఒక టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ తీసుకొని అందులో ఒక్కొక్క నిమ్మకాయని ఇలా పెట్టేసి చుట్టేసి ఇలా ఇలా మూతున్న డబ్బా కానీ బాక్స్‌లో కానీ ఇలా పెట్టేసి ఫ్రిడ్జ్‌లో స్టోర్ చేసుకుంటే చాలండి. ఆరు నెలల వరకు తాజాగా ఉంటాయి. చాలా సింపుల్‌గా ఉంది కదా, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం డైలీ ఇంట్లో అగరబత్తీలు వెలిగిస్తూ ఉంటాం కదా, అలా వెలిగించేటప్పుడు ఈ చిన్న పని చేస్తే చాలండి, మీ ఇల్లు ఎప్పుడు సువాసన వెదజల్లుతూ ఉంటుంది. చూసారు కదా, అగరబత్తికి ఈ పౌడర్ కొంచెం అప్లై చేయండి. ఈ పౌడర్ వచ్చేసి జవ్వాదు పౌడర్ అని ఇంతకు ముందు కూడా నేను చూపించాను. ఇది మనకి పూజా సామాగ్రి షాపుల్లో కానీ ఆన్‌లైన్‌లో కానీ దొరుకుతుందండి. ఇది వచ్చేసి ఒక బాటిల్ ముప్పై రూపాయలు ఉంటుంది. కావాలంటే నేను కింద ట్యాగ్ చేస్తాను, తప్పకుండా మీరు కొనుక్కోవచ్చు ఆన్‌లైన్‌లో. ముప్పై రూపాయలు పెట్టి ఇది తీసుకుంటే మనకి చాలా రోజులు వస్తుంది. ఇలా అప్లై చేసి వెలిగించామంటే చాలు, ఇల్లంతా మంచి సువాసన వెదజల్లుతూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనకు చలికాలం చుండ్రు సమస్య వేధిస్తూ ఉంటుంది కదా, ఆ చుండ్రు సమస్య నుంచి తప్పించుకోవాలంటే సింపుల్‌గా ఇలా చేయండి. ఒక బౌల్ తీసుకొని అందులో కొబ్బరి నూనె వేసుకొని దాంట్లో కొంచెం నిమ్మరసం పిండేసేయండి ఆ కొబ్బరి నూనెలో. ఈ రెండింటిని బాగా మిక్స్ చేసి తలకు పట్టించి ఒక్క ఇరవై నిమిషాల తర్వాత తలస్నానం చేస్తే చాలు, చుండ్రు సమస్య మటుమాయమైపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం కాఫీ పౌడర్ తోటి కాఫీ కలుపుకుంటూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి మొత్తం అయితే యూజ్ చేయము. కొంచెం వేసుకొని కొంచెం పక్కకు పెట్టేస్తూ ఉంటాం. అలా పెట్టినప్పుడు ఆ మిగతా సగం గట్టిగా అయిపోయి వేస్ట్‌గా పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా ఉండాలంటే అలా యూజ్ చేసిన కాఫీ పౌడర్‌లో మిగతా దాంట్లో కొంచెం చక్కెర యాడ్ చేసి ఇలా పెట్టేసేయండి. ఒక టిక్ క్లిప్ కానీ ఇలా పెట్టేస్తే గాలి పోయే ఛాన్సే ఉండదండి, కొంచెం కూడా గడ్డవ్వదు. ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి చిన్న పిల్లలకి జలుబు చేసి బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, శ్వాస తీసుకోవడానికి కూడా. అలాంటప్పుడు సింపుల్‌గా ఇలా ట్రై చేయండి. ఒక గరిటెలోకి కొబ్బరి నూనె తీసుకొని దాన్ని వేడి చేసి, కొబ్బరి నూనె అవదమని ఏదైనా పర్వాలేదండి, అవదం ఉంటే ఇంకా చాలా మంచిది. వేడి చేసి దాంట్లో కొంచెం కర్పూరం వేసేయండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది గోరువెచ్చగా అయిన తర్వాత ఇలా తమలపాకు మీద ఈ నూనెని బాగా ఇలా అప్లై చేసేసి పిల్లలకి వీపు మీద, ఛాతీ మీద పెట్టేసామంటే చాలండి. జలుబు, దగ్గు, కఫం అన్నీ తొందరగా తగ్గిపోతాయండి. చ తొందరగా రిలీఫ్ అయితే దొరుకుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇంట్లో నుంచి దోమలన్నిటిని పారిపోయే సింపుల్ చిట్కా అనమాట. ఒక ఉల్లిపాయ తీసుకొని దాని లోపల ఇలా హోల్ లాగా చేసేసి దానిలో ఆవ నూనె పోసి ఇలా ఒత్తి వేసి కొంచెం కర్పూరం వేసేయండి. మధ్యలో ఇంకొక కర్పూరం బిళ్ళ పెట్టేసి ఇలా వెలిగించామంటే చాలు, ఆ వాసనకి ఇంట్లో ఒక్క దోమ కూడా ఉండకుండా వెళ్ళిపోతాయండి. దోమలే కాదు, చిన్న చిన్న నుసుపురుగులు కూడా అన్నీ బయటకు వెళ్ళిపోతాయి. చాలా సింపుల్‌గా ఉంది కదా, ఈ వర్షాకాలం చలికాలం తప్పకుండా ఇలా చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఆడవాళ్ళకి టైంకి పీరియడ్ రావాలంటే సింపుల్ చిట్కా అండి. చాలామంది టైంకి రావలేదని కంగారు పడిపోయి టాబ్లెట్స్ వాడుతూ ఉంటారు కదా, అలా అస్సలు వాడొద్దండి. ఇలా చేస్తే చాలు, మీకు టైంకి పీరియడ్ అనేది వచ్చేస్తుంది. గిన్నెలోకి కొన్ని నీళ్లు తీసుకొని స్టవ్ మీద పెట్టేసి అందులో కొంచెం జీలకర్ర అలానే ఇలా కట్ చేసిన అల్లాన్ని కట్ చేయండి, లేదంటే తురిమేసుకొని దంచేసుకొని ఎలా అయినా వేసుకోవచ్చు. జీలకర్ర, అల్లం ఈ రెండింటిని బాగా మరిగించండి. మరిగించిన తర్వాత అందులో కొంచెం బెల్లం యాడ్ చేసి ఇలా డైలీ తీసుకున్నారంటే చాలండి, మీకు టైంకి పీరియడ్ అయితే వచ్చేస్తుంది. పీరియడ్ రావడానికి ఒక ఐదు రోజుల ముందు నుంచి ఖచ్చితంగా తాగండి, మీకు టైంకి అయితే పీరియడ్ వచ్చేస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి చలికాలం, వర్షాకాలంలో వచ్చే పొడి దగ్గుతోటి మనం చాలా ఇబ్బంది పడుతూ ఉంటామండి. కొంచెం జలుబు చేసినా గానీ గొంతులో నసనసగా అయిపోయి పొడి దగ్గు వస్తూ ఉంటుంది కదా! అలాంటప్పుడు సింపుల్‌గా ఇలా చేయండి. పొడి దగ్గు నుంచి వెను వెంటనే రిలీఫ్ అయితే దొరుకుతుంది. ఒక అల్లాన్ని ఇలా కట్ చేసుకొని అల్లం ముక్కని స్టవ్ మీద వేడి చేసి దానికి కొంచెం విక్స్ కానీ, జెండు బామ్ కానీ రాయండి. జెండు బామ్ కంటే కూడా విక్స్ బెటరు. ఇలా విక్స్ రాసేసి మనకి గొంతు మీద బాగా రుద్దేసేయండి. ఇలా రుద్దడం వలన గొంతులో అడ్డుపడ్డట్టు వచ్చే పొడిదగ్గు నుంచి అయితే మనం రిలీఫ్ అయితే పొందొచ్చండి. సింపుల్‌గా ఉంది కదా! ఇంకా ఆలస్యం ఎందుకు? మీకు ఎవరికైనా పొడిదగ్గు ఉంటే, ఎవరికైనా ఉన్నా కానీ ఇలా చేయమని సలహా ఇవ్వండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఎంతటి లూజ్ మోషన్స్ అయినా సరే వెంటనే రిలీఫ్ దొరకాలంటే ఇలా చేయండి. ఒక గిన్నె తీసుకొని అందులోకి కొంచెం నిమ్మరసము, అలానే యాలకుల పొడి, చూసారు కదా! నిమ్మరసం, యాలకుల పొడి, తేనె ఈ మూడింటిని కలిపేసి ఒక స్పూన్ అంత తీసుకున్నామంటే చాలండి. వెను వెంటనే మోషన్స్ నుంచి అయితే రిలీఫ్ అయితే దొరుకుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి కడుపు నొప్పి నుంచి ఉపశమనం పొందడానికి సింపుల్ చిట్కా. ఎంతటి కడుపు నొప్పి అయినా సరే వెను వెంటనే రిలీఫ్ వస్తుందండి. ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని కొన్ని మెంతుల్ని ఇలా నీళ్ళల్లో వేసేసి బాగా మరిగించండి. ఇలా బాగా మరిగించిన తర్వాత మనం పోసిన నీళ్ళు సగానికి రావాలన్నమాట. సపోజ్ రెండు కప్పులు నీళ్ళు పోస్తే ఒక కప్పు అవ్వాలి. అలా మరిగించిన తర్వాత ఇలా వడగట్టేసుకొని ఈ నీటిని తాగారంటే చాలండి. ఎంత భరించలేని కడుపు నొప్పి అయినా సరే రిలీఫ్ అయితే వచ్చేస్తుంది. సింపుల్‌గా తగ్గిపోతుంది. చాలా సింపుల్‌గా ఉంది కదా! ఇంకా ఆలస్యం ఎందుకు? ఎవరికైనా కడుపు నొప్పి ఉంటే ఇలా చేసుకోండి. ఆ ఉట్టి నీళ్ళు తాగలేకపోతే ఇలా కొంచెం బెల్లం పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఎలాంటి నొప్పులైనా సరే సింపుల్‌గా తగ్గించుకోవచ్చు. నొప్పుల టాబ్లెట్లు వాడకుండానే, ఎలాంటి క్రీములు పూయకుండానే ఇలా చేస్తే చాలండి. కాళ్ళ నొప్పులు గానీ, కీళ్ళ నొప్పులు గానీ, ఏ నొప్పులైనా గానీ మటమయమైపోతాయి. గిన్నెలోకి నీళ్ళు తీసుకొని స్టవ్ మీద పెట్టి వాటిని వేడి చేసి అందులో కొంచెం విక్సు, కొంచెం ఉప్పు ఈ రెండింటిని వేయండి. బాగా గుర్తుపెట్టుకోండి. కొంచెం విక్సు, ఉప్పు ఇవి బాగా నీళ్ళల్లో కలిసిన తర్వాత ఒక మెత్తటి కాటన్ క్లాత్ తీసుకొని ఇలా ముంచేసి మనకి ఎక్కడైతే నొప్పులు బాగా ఉన్నాయో అక్కడ అద్దామంటే చాలండి. నొప్పులు సింపుల్‌గా తగ్గిపోతాయి. మనం ఎలాంటి పెయిన్ కిల్లర్స్ వేసుకోకుండానే నొప్పుల్ని తొలగించేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనకు వయసు పైబడే కొంది చర్మం ముడతలుగా, మచ్చలుగా మారుతూ ఉంటుంది కదా! అలా ముడతల్ని, మచ్చల్ని పోగొట్టుకొని వయసు కనిపించకుండా యంగ్‌గా ఉండాలంటే సింపుల్‌గా ఇలా చేయండి. ఒక బౌల్ తీసుకొని అందులో కొన్ని పాలు యాడ్ చేసి అందులో కొంచెం పసుపేసి కొంచెం నిమ్మరసాన్ని పిండేసేయండి. ఇలా నిమ్మరసం పిండిన తర్వాత అవి విరిగినట్టు అవుతాయి. తర్వాత ఒక కాటన్ తీసుకొని కొంచెం ఇలా అందులో ముంచేసి ఫేస్ మీద బాగా అప్లై చేసి మసాజ్ చేసుకొని ఒక్క పది నిమిషాలు అలా వదిలేసిన తర్వాత చల్లటి నీరుతో వాష్ చేసుకున్నామంటే చాలండి. చర్మం మీద ఉన్న ముడతలు, మచ్చలు అన్నీ తొలగిపోయి చర్మం చాలా యంగ్‌గా ఉంటుంది. చాలా సింపుల్‌గా ఉంది కదా! ఎలాంటి క్రీమ్స్ వాడకుండానే, పార్లర్‌కి వెళ్ళకుండానే మన ఏజ్ తగ్గించుకునే సింపుల్ చిట్కా అనమాట ఇది. పాలల్లో పసుపు, కొంచెం తేనె, నిమ్మరసం యాడ్ చేసి ఫేస్ మీద అప్పుడప్పుడు ఇలా చేసుకుంటూ ఉన్నామంటే చాలండి. ఫేసు చాలా స్కిన్ మృదువుగా అవుతుంది. గ్లోగా కూడా ఉంటుంది.
ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మన శరీరంలో పేరుకుపోయిన ట్యాన్ని తొలగించుకునే సింపుల్ చిట్కా అనమాట. ఎలాంటి మచ్చలున్నా కానీ తొలగిపోతాయండి. మురికి క్షణాల్లో మటుమాయమైపోతుంది. ఇలా ఒక నిమ్మకాయని తీసుకొని దాన్ని ఇలా మధ్యలోకి కట్ చేయండి. అలా కట్ చేసిన తర్వాత దాని మీద ఇలా కొంచెం కాఫీ పౌడరు, అలానే కొంచెం షాంపూ వేయాలి. బాగా గుర్తుపెట్టుకోండి, కాఫీ పౌడర్, షాంపూ ఏదైనా పర్వాలేదు, ఒక బ్రాండ్ అని ఏం లేదు. ఇలా రెండు వేసిన తర్వాత దాన్ని ఇలా రబ్ చేసేసి మనకి ఎక్కడైతే శరీరంలో ట్యాన్ పేరుకుపోయిందంటే మోచేతుల దగ్గర, మోకాళ్ళ దగ్గర, ఇంకా మెడ దగ్గర, ఫేస్ దగ్గర ఎక్కడైనా చేసుకోవచ్చండి. ఇలా బాగా రుద్దేసి ఒక పది నిమిషాలు అలా వదిలేసిన తర్వాత చల్లటి నీళ్ళతోటి వాష్ చేసుకోండి. మీకు ఎంత తేడా ఉంటుందంటే మీరు నమ్మలేరండి నిజంగా. పేరుకుపోయిన మురికి మొత్తం పోతుంది క్రమేణా. అప్పుడప్పుడు ఇలా చేసుకుంటూ ఉంటే మనకి శరీరం ఉన్న ట్యాన్ అంతా పోయి మన స్కిన్ మామూలుగా మారిపోతుంది, మృదువుగా కూడా తయారవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్ సింపుల్ చిట్కాలు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.